ఫస్ట్ బోని అండి ఇసుకబురే. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇదే ఉన్నాయి చూడండి ఇక్కడ కానీ జంటలుగా.
హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel. నేనైతే వీడియో చూసినారు కదండి, చేపలు అయితే కన్నా పర్లేదు, వీడియో బాగా అయితే ఉన్నాయి చేపలు అయితే కన్నా. దానివల్ల అని చెప్పి ఈ రోజు కానీ ఇదే ఇదే చెరువుకి అయితే వచ్చి ఉన్నాను, ఇసుకబుర్లో చెరువుకే అండి. ఈరోజు అయితే వదిలి చూస్తాను ఏమాత్రం పడతాయి ఏమనేసి. కాకపోతే నిన్న దాంట్లో వచ్చేసింది ములుగులు ఎక్కువ చేపలు తినేసేసి వాళ్ళు సుట్టి సుట్టి వెళ్ళిపోయిండాయి. ఈ రోజు కానీ అట్లే ఉండొచ్చు నాకు తెలిసి, ములుగులు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇవి అయితే కన్నా గాలాలకు తప్ప వాళ్ళకైతే పడవండి ములుగులు. గాలాలు నాటాలంటే కన్నా మనకు అదొక పని అవుతుంది, అది ఎక్కువ కష్టము, చాలాసేపు అవుతుంది. తెల్లారిస్తే కన్నా ఆల్మోస్ట్ మధ్యాహ్నం మూడు అట్లా అయిపోతుంది ఆ టైము. అందువల్ల అని చెప్పి వల్లే ఎత్తుకొని వచ్చినాను. ఇసుకబుర్లకి అయితే వచ్చిన చూద్దాము తెల్లారితే ఏం పడతాయి ఏమనేసి చూసి చూపిస్తాను మీకు. ఎంత కమ్మినాను ఎన్ని పడినాయి అనేసి వీడియోలో మరి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మన ఛానల్ లైక్ చేసుకొని, కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. సో గైస్ వల్ల అయితే మొత్తం అయితే వదిలేసినాను, రేపు తెల్లారితే చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం ఈ సైడ్ ఆ ఎడగల వారం మీద మొత్తం ఈ పక్కంతా వదిలేసినాను. చూస్తా తెల్లారితే వచ్చి చూపిస్తాను ఏం చేపలు పడి ఉన్నాయి అనేసి. లైక్ అయితే కొట్టడం మర్చిపోవద్దండి గురు.
సో గైస్ ఇప్పుడైతే తెల్లారింది, చెర్లకైతే వచ్చినాను చూడండి చేపల కాడికి. ఫస్ట్ బోని అండి ఇసుకబురే. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇదే బోని. ఎప్పుడు వల్ల పడిన తర్వాత తలకాయలు అయితే మామూలుగా మీడియంగానే ఉంటాయి, ఈ పెద్దవి చేస్తాయి గైస్ వెళ్ళిపోవాలని చెప్పేసి. నోరు చూడండి ఎంత ఉంటాయి. ఫస్ట్ బోని. అరే కింద ఏదో ఇంకొకటి ఉన్నట్టుండదు, అదే ఇంకో గైస్ ఇంకొకటి అయితే ఏదో చూడండి, ఇంకొక ఇసుక ఉండదు, రెండు పక్కన పక్కనే కింద పైన పడి ఉన్నాయి చూడండి ఒకే తావన. ఓకే ఫస్ట్ బోని అయితే ఇవే చూద్దాం, ఇంకా వాళ్ళు చూడాలి. సో గైస్ ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పినా కదా, ములుగులు అయితే కనుక వాళ్ళు సుట్టి పారేస్తాయి, గబ్బు చేస్తాయి అని. చూడండి ములుగులు అయితే పడి ఉంటాయి చూడండి, ఎట్లా ఉండాల్సిన వాళ్ళ నీట్గా ఉంటాయి, ఇట్లా ఉండాలి నీట్గా. సుట్టి పారేసినాయి చూడండి వాళ్ళు. ఇట్లా చేపలు పట్టుకుని మింగతాయి, ఇట్లా మింగి వాటిని వాళ్ళని సుట్టి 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 అవి అయితే వాళ్ళకైతే పడవండి. మొన్న అయితే అప్పుడు ఒకసారి పడి ఉన్నది ఇసుగు ఉంటుంది చూడు ఒకటి. వల్ల అయితే ఇట్లా సుట్టి పారేస్తాయి, సన్న చిక్కు చేయవండి ఇవి. అవి ఉంటే కానీ పెద్ద ప్రాబ్లం అండి, చేపలు కానీ పన్నేవు పన్నే ఇట్లా వాళ్ళ గబ్బు అయిపోతాయి. సో గైస్ ఇక్కడైతే ఒకే తాను రెండు ఇసుక పుర్లు అయితే పడి ఉన్నాయి చూడండి ఇక్కడ కానీ జంటలుగా.
రెండు అయితే చెడిపోయిండాయి గాయస్. చూడండి ఇసుక బుర్రలు. ఈరోజు అయితే ఇసుక బుర్రలు పడలేదు. ఇప్పటికే ఐదు వాళ్ళు అయితే కుట్టానండి. ఈ వీడియోలు తీసే ఒక్క వీడియో అయినా తీద్దాం అనుకుంటే కన్నా పడగట్లేదని అయ్యా ఒక్కటిగానైతే కానీ లేవండి. ఈరోజు అయితే దెబ్బేసినాయి. మొన్న అయితే ఒకటిన్నర రెండున్నర కిలో దాకా ఉన్నాయి ఇసుక బుర్రలు. అసలు ఈరోజు అయితే చేపలే లేవు. అసలు అయితే నమ్మలేకుండా నేను అసలు ఏమైంది ఏమనేసి. కానీ మొన్న పడినా ఈరోజు అయితే అసలు పడలేదు. పెక్కి పెద్ద పెద్ద పెక్కలు ఉన్నాయి పెక్కలు. కానీ ఇప్పుడైతే కానీ మెట్టు నుండి ఐదు వాళ్ళు అయితే కుట్టినానండి. ఒక అర కిలో కానీ లేవండి ఇసుక బుర్రలు అయితే కన్నా. ఇప్పుడైతే లోతుకు పోవాలా, లోతుకు పోయి చూస్తాను ఏమన్నా పడి ఉంటాయేమో అని. సెల్ ఫోన్ అయితే గిట్టిన పెట్టేసి పోతా ఉన్నానండి లోతుకు పోయేటప్పుడు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తే ఏం చేపలు పడి ఉన్నాయి అనేసి.
సో గైస్, వల్ల అయితే మొత్తం కుట్టుకొని వచ్చేసినాను చూడండి. మొత్తం అయితే కొట్టుక చేసినాను, బైక్ కట్టి పెట్టేస్తున్నాను. దాంట్లో అయితే కానీ చేపలు అయితే బాగా పడి ఉన్నాయి గైస్. రెండోసారి పోయినా కదా వలలో అయితే పడి ఉన్నాయి. ఫస్ట్ సారి దాంట్లో అయితే కానీ అరకిలో కానీ లేవు. రెండోసారి అయితే కానీ బాగానే ఒక రకంగానే ఉన్నాయి చేపలు. ఇంటికి వెళ్ళి చూపిస్తాను ఏం చేపలు ఉన్నాయి అనేసి.
ఇదిగోండి ఎత్తకొచ్చి చేపలు అయితే ఇప్పుడు తీసుకుంటా ఉండా. ఇవి అయితే కన్నా ఒక కిలో దాకా తీసినానండి ఇసుక బుర్రలు. పది కిలో కూడా దాకా తీసినాను. జనాభా అయితే ఇప్పుడే స్టార్ట్ అయినారు చేపలకి. జనాభా వచ్చి అడుగుతా ఉంటారు చేపలు ఇచ్చేయండి అని. చూడండి ఒకేసారి తీసుకుపోవడం ఎందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కన్నా ఇచ్చేద్దాం అనేసి ఎత్తకపోయి ఇచ్చేసినాను. ఒక ఆయన తీసుకున్నాడు చూడండి. ఒక కిలో ఇసుక బుర్రలు అండి. ఒక గుడ్డ పది కిలో వంద రూపాయలు. ఈ మూడు వందలు అవి వంద అండి. కిలో ఇసుక బుర్ర అయితే మూడు వందలు మామూలుగా. అది పెట్టేసినాను. ఇక్కడ ఒక ఒడ్డు ఉండదు చూడండి ఇసుక బుర్రలో. ఇది ఒక మూడు వందలకి ఇచ్చేసిన. కొరవేలు మూడు వందల యాభై చెప్తే మూడు వందలు ఇచ్చి తీసుకున్నారండి. ఈ పక్కిలు అయితే వంద రూపాయలకండి. ఇదే వాటింతా ఇది కానీ అయిపోయినాయండి. తర్వాత అయితే కానీ ఈ రెండు రోడ్లు పక్కిలు అయితే ఇచ్చిన వచ్చినాయి లాస్ట్లో వలలో. ఇది కానీ వంద వందల ఎక్కడ రెండు రెండు రోడ్లు ఇచ్చేసినానండి. అయిపోయినాయి ఆ సమయానికి. ఈరోజు అయితే పదమూడు వందలు అండి లాభము.